హాయ్ అండి అందరికీ ముందుగా దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. పొద్దున్నే 3:30కి లేచి ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని వాకిట్లో ముగ్గు పెట్టుకొని తల స్నానం చేసి అమ్మవారికి నైవేద్యం తయారు చేసి పూజ చేసుకుంటాను అనుకుంటున్నారా? కాదండి, ఈవినింగ్ చేస్తున్నాను. అంటే ఉదయము కుదరలేదు. మామూలుగా కూడా 3:30కి ఏం లేను. అందరూ అలా చెప్తారు కదా 3:30కి లేచి చేసుకుంటున్నామని. నాకైతే కుదరదండి ఆ టైంలో లేచి చేసుకునేదానికి. నేనైతే పూజ సాయంత్రం పూట చేస్తాను, 6, 6:30 ఆ టైంలో చేసుకుంటాను. ఉదయం పూట అంటే మనకి లేచి పిల్లలకి బాక్స్ పెట్టుకొని పంపించుకునే లోపు లేట్ అయిపోతుంది కదా, 10 అయిపోద్ది. అందుకని ఎందుకు లేని నేను సాయంత్రం పూట ఇల్లంతా క్లీన్ చేసుకొని ఉదయం నుంచి సాయంత్రం సంధ్యాదీపం పెడతాం కదా, ఆ టైంలో చేస్తాను నేను. ఇక్కడైతే ఆదివారం రోజు జెండా ఉత్సవం జరిగిందండి. అంటే దసరా ముందు రోజు ఇక్కడ జెండా ఉత్సవం జరుగుతుంది. గూడూరులో చాలా బాగా చేస్తారండి. మైసూరు తర్వాత గూడూరులో చేస్తారంట అలాగా. ఇక్కడైతే పెద్ద జాతర జరిగినట్టు జరుగుద్దండి. ఇంకా నేను బయటకు వెళ్ళానా, అక్కడ ఇలాంటివన్నీ ముగ్గు పిండి వేసేవి, ముగ్గు వేసేవి రకరకాలు అమ్ముతుంటే సరే ఎట్లుంటాయని ఒక నాలుగైతే తీసుకొచ్చాను. దాంతో అయితే ముగ్గు వేస్తున్నాను. నాకు తెలిసి దీంతో ఎక్కువ ముగ్గు వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది. చేత్తో వేస్తేనే మనకి ముగ్గు తక్కువ పడుతుంది, దీంతో చాలా ముగ్గు పడుతుందండి. పనిలేని మంగళోడు పిల్లి తల కొరికినట్టు ఈ కొనుక్కొచ్చినాను. అసలు చాలా టైం వేస్ట్ అయిపోతుంది నాకు. చేత్తో వేస్తేనే తొందరగా అయిపోతుందండి. గీతలు కూడా బాగా వస్తున్నాయి. దీంతో పెద్దగా రావటం లేదు, ముద్దలు ముద్దలు వచ్చింది. నాకైతే నచ్చలేదండి. చాలామంది యూజ్ చేస్తారు ఇవి. ఇంకా ముగ్గు వేసేసి స్నానం చేసి నైవేద్యం అయితే తయారు చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ 4కి అంతా పని మొదలు పెట్టుకుంటే సాయంత్రం అయితే 6:30కి నైవేద్యం చేసేసి దీపారాధన దాకా వెళ్ళిపోయానండి. ఈరోజైతే నేను అమ్మవారికి నైవేద్యం పెట్టేదానికి శనగపప్పు పాయసం ఉంటుంది కదా, బెల్లము శనగపప్పు సేమియా వేసి పాయసం చేస్తారు, అదైతే చేస్తున్నాను. కొంతమంది సగ్గుబియ్యం కూడా వేస్తారు, కొంతమంది సేమియా వేస్తారు. మామూలుగా అయితే ఒట్టిగానే చేస్తారు. ఒట్టి పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి నానబెట్టుకొని వాటిని ఉడకేసి చేస్తారు. నేను కొంచెం సేమియా కూడా కలుపుతానండి, బాగుంటుందని. ఇంకా రోజు తలస్నానం అయితే చేయను, కానీ నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకొని దాంతో స్నానం చేసేసి నైవేద్యం అయితే చేస్తాను. రోజు తలస్నానం చేస్తే తుమ్ములు వచ్చేస్తున్నాయని డైలీ తలస్నానం అయితే చేయనండి. ఇదండి పొద్దున శనగపప్పు నానబెట్టి పెట్టేశాను, పచ్చిశనగపప్పు ఒక చిన్న కప్పు నిండా, కొద్దిగా ఎండు కొబ్బరి, 2 యాలుక్కాయలు మిక్సీకి వేసేసి పొడి చేసి పెట్టుకున్నాను. బెల్లము మనము తీపి ఎంత వేసుకుంటామో చూసుకొని బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లంలో కొద్దిగా నీళ్లు వేసేసుకొని మనం కొంచెం కరిగించుకున్నామంటే దాంట్లో ఏమన్నా నలకలు ఉంటే పోతాయి. మధ్యాహ్నం వంట పని అంతా అయిపోయిన తర్వాత పొయ్యి క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకొని శుద్ధంగా అప్పుడైతే నిదానంగా చేసుకుంటాను. ఇంకా ఉదయం 3:30కి లేచి చేయాలంటే అంత ఓపిక కూడా అనిపించదండి మనకి, ఏందో హడావిడిగా అనిపిస్తుంది కానీ మంపుగా కూడా ఉంటుంది. చాలామంది చేసేవాళ్ళు చేస్తారు కానీ నాకైతే రాదండి. నేను కార్తీక మాసంలో మాత్రం కార్తీక సోమవారము, పౌర్ణమి అలా ఉన్నప్పుడు మాత్రం లేస్తాను, కానీ ఇంకెప్పుడు పెద్దగా లేను. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు మనం 5:30, 5కి లేయాలి ఖచ్చితంగా. కనీసం సెలవులు ఇచ్చేటప్పుడైనా కొంచెం నిద్రపోవాలి కదా, లేదంటే మన హెల్తే పాడైపోద్ది. బెల్లంలో కొంచెం నీళ్ళేసి కొద్దిగా కరిగిచ్చేసాను. దాంట్లో నలకలు ఏమన్నా ఉంటాయని ఇలా వడకట్టేస్తున్నాను. పచ్చిశనగపప్పు ఉడకబెట్టేశాను, కుక్కర్లో వేయలేదు, నార్మల్గానే ఉడకపెట్టాను. జస్ట్ చేత్తో ప్రెస్ చేస్తే అనిగేటట్టు ఉంటే చాలు మనకి. దండి బెల్లం కూడా ఇలా వడకట్టేసాను. దీంట్లో చిన్న చిన్ని నలకలు ఉంటాయి మనకు తెలియకుండానే. దీంతోపాటు ఏంటంటే పచ్చిశనగపప్పు పొయ్యి మీద పెట్టే ముందే ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపేసి పక్కన పెట్టుకున్నామంటే మనకి బాగా నానుతుంది అది. లేదంటే బియ్యమైనా సరే నానబెట్టేసుకొని మిక్సీ పట్టుకొని వడకట్టేసుకుంటే మనకి పాలులాగా వస్తుంది కదా, అదైనా వేసుకోవచ్చు. అంటే మనకి పాయసం చిక్కగా ఉండేదానికి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను. దాన్ని మనం మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, అది కూడా వేసేసి మంట సిమ్లో ఉంచి బాగా ఉడకనివ్వాలి. దీంట్లో అయితే కొంచెం పాలు కూడా వేసానండి. అదైతే ఇంకా క్లిప్ వీడియో తీయలేదు, దాన్ని మిస్ అయిపోయింది అది. కొంచెం ఒక చిన్న గ్లాస్ నిండా పాలు కూడా వేసేసుకోవాలి. అంటే బియ్యం పిండిలో పాలు వేసి కలుపుకున్నామంటే మళ్ళీ సపరేట్గా వేయబడలేదు. నేను నీళ్ళతో కలిపాను బియ్యం పిండిని, అందుకని ఇది ఉడికేటప్పుడు ఒక చిన్న గ్లాసు నిండా పాలు కూడా వేసేసి బాగా ఉడికేటప్పుడు ఇలా వడకట్టేసుకోవాలి. మనకి ఉంటలేమి కాకుండా ఇలా వడకట్టేసుకోవాలి. బియ్యం పిండి వేసాం కదా, ఎమ్మటే మనకి ఉంట కట్టేస్తుందండి, అడుగంటుకుంటుంది, అడుగున ఒక ముద్దలా తయారైపోతుంది. అందుకని ఫాస్ట్గా మనం ఏం చేయాలంటే ఆ పిండి వేయంగానే ఒకసారి గెంటెతోటి అలా కదపాలి, లేదంటే బియ్యం పిండి అడుగున మనకి ఉంటకట్టేస్తుంది. ఈ పాయసం ఎంత ఉడికితే అంత బాగుంటుందండి. ఆ బెల్లం దాంట్లో మనకి శనగపప్పు కూడా ఉడికితే చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టేసి అది ఉడుకుతూ ఉంది. దీంట్లోకైతే ఇంకా జీడిపప్పు అవి వేయించుకోవాలి కదా. ఇది నెయ్యి ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసాను, మర్చిపోయాను నేను. జీడిపప్పు వేయించేద్దామని తీసాను ఫ్రిడ్జ్లో నుంచి, ముందే తీసి పెట్టుకోవాల్సింది, మర్చిపోయాను. ఇంక ఇప్పుడు గుర్తొచ్చింది కదా అని తీసానా, గట్టిగా అయిపోయింది, రావడానికి ఇబ్బందిగా ఉంది. దేవుడికి నైవేద్యం చేసుకునే దానికి నెయ్యి సపరేట్గా పెట్టేసుకుంటా, రోజు వాడేది కాకుండా ఫ్రిడ్జ్లో సపరేట్గా పెట్టేస్తా. మీగడంతా ఒక 15 రోజులు అలా ఉంచేసి జిలికి నెయ్యి తీసిన తర్వాత నిండుగా ఉన్న నెయ్యి డబ్బా మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. తర్వాత మళ్ళీ నెయ్యి చేసుకుంటా కదా, అప్పుడు ఇది వాడటానికి తీసుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అది అంటే దేవుడికి వాడింది కాకుండా నిండుగా ఉండేది మాత్రం వాడుకుంటాను. బయట నెయ్యి అయితే అసలు తెప్పినండి, నాకెందుకు అది నచ్చదు. దీంట్లో కొంచెం జీడిపప్పు, ద్రాక్ష అవి వేసి వేపుకుంటున్నా. పాయసం అయిపోయేటప్పుడు ఇంకా దించుకుంటాము అన్నప్పుడు పైన ఇది వేసేసి ఆపేసి మూత పెట్టేసామంటే మనకి బాగా చిక్కగా అవుతుంది.
ఇలా రెడీ అయిన తర్వాత లాస్ట్లో ఒక్క చిటికెడు, ఎక్కువ కాదు, ఒక్క చిటికెడు ఉప్పు అయితే వేస్తానండి. మనం ఏమి చేసినా సరే ఉప్పు వేయకపోతే దానికి అసలు రుచే రాదు. మళ్ళీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ ఒక్క చిటికెడు, ఒక పలుకు వేసానంతే. ఇంకా లాస్ట్ దించుకునే ముందు ఒక్క పలుకు ఉప్పు వేసేసి మనం వేయించుకున్నవి కూడా దాంట్లో వేసేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసామంటే మనకి ఒక 5 మినిట్స్కి అంతా కొంచెం చిక్కగా అవుతుంది. ఈలోపు అయితే దీపారాధన కూడా చేసేసాను. నాకైతే పెద్ద పెద్ద స్తోత్రాలు ఏం రావండి. నేను కనకధార స్తోత్రము, ఖడ్గమాల స్తోత్రము, ఇలాంటివి, మహాలక్ష్మి అష్టకము అవి మాత్రం చదువుకొని ఒక హాఫ్ అన్ అవర్ దేవుడి గదిలో కూర్చొని దండం పెట్టుకొని పూజ చేసుకొని వచ్చేస్తాను. నా పూజ అంతా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ మధ్య యూట్యూబ్లో అయితే అమ్మవారి నవరాత్రులు కానీ గణేష్ నవరాత్రులు కానీ అబ్బా ఏం చేసేస్తున్నారండి. పెద్ద పెద్ద మండపాలు ఇళ్లలోనే కట్టేసి రకరకాల నైవేద్యాలు చేసి అసలు అంత టైం ఎట్లా సరిపోతుందో నాకైతే తెలీదు. ఇంకా పూజ డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే ఇలా దోశ వేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉంది, దాంతో అయితే అట్లు వేస్తున్నాను. ఇడ్లీ పిండి దోశ కూడా మనకి పల్చగా రావాలంటే కొంచెం శనగపిండి కలిపామంటే దోశలు మన మామూలు దోశలు వస్తాయి కదా, అలా వచ్చేస్తాయి. ఇద్దండి ఇంటి వెనకనే ఎగ్జిబిషన్ ఉంది. ఇంకా 5, 4:30, 5 అయిందంటే పెడతారండి పిచ్చి పిచ్చి పాటలన్నీ పెడతారు. పూజ చేసుకుందామన్నా సరే మనకి ఓ భలే డిస్టర్బెన్స్ మాకైతే. ఇంటి వెనకనే ఉండే వరకు ఈ జెయింట్ వీలు సౌండ్ ఎక్కువ. ఈలోపు 9:30 ఆ టైంలో మహాలక్ష్మమ్మ గుళ్ళో నుంచి అమ్మవారి గ్రామోత్సవం కూడా వచ్చింది. మా సందులోకి వచ్చేది మహాలక్ష్మమ్మ గ్రామోత్సవం ఒక్కటేనండి. సన్న సందు, ఆ టర్నింగ్ తిరుక్కోవాలంటే ఇబ్బంది అని ఇది ఒక్కటే వస్తుంది మాకు గ్రామోత్సవం ఊళ్ళోకి. సారీ అండి, మా వీధిలోకి వచ్చేది మహాలక్ష్మమ్మ గ్రామోత్సవం, ఆంజనేయ స్వామి జెండా. వీధి వెడల్పు తక్కువ, అందువల్ల ఇవి రెండే వస్తాయి మాకైతే. ఇంకా ఏమన్నా గ్రామోత్సవాలు చూడాలంటే సెంటర్కి వెళ్ళాల్సిందే. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఇలా మహాలక్ష్మమ్మ గ్రామోత్సవం అయితే మాకు వస్తూ ఉంటుంది. మేమైతే టెంకాయ ఇస్తున్నాం. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు, ఆయనే టెంకాయ ఇచ్చి పూజ చేయించారు. కన్యకా పరమేశ్వర గుడిలో కూడా చాలా బాగా చేస్తారండి. మహాలక్ష్మి గుడిలో, కన్యకా పరమేశ్వర గుడిలో చాలా బాగా చేస్తారు. రోజు వెళ్ళను కానీ శుక్రవారము, మంగళవారము అలా వెళ్తాను, రోజు వెళ్ళను. మాకు కొంచెం దూరం అనిపిస్తుంది ఇంటి దగ్గర నుంచి. ఇంకా ఇది వచ్చేసి కన్యకా పరమేశ్వర గుడిలో అందరూ లలితా సహస్రనామం చదువుతారు. నాకు కూడా చాలా ఇష్టం అండి చదవాలంటే, చాలా ఇంట్రెస్ట్ కూడా. కాకపోతే తప్పులు చదవకూడదంట, అందుకని నాకు భయము. ఏంటంటే ఒక్క మనము పదాలు పలికేటప్పుడు తప్పులు పలికితే వచ్చే ఫలితం కంటే రివర్స్ వస్తుందని ఎవరో చెప్పారు. అప్పటి నుంచి నాకు లలితా సహస్రనామం చదవాలంటే కొంచెం భయము. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా పొద్దున్నే మళ్ళీ హడావిడి మొదలైపోద్దండి. పాపకి బాక్స్ పెట్టించి ఆమెకి 5:30కి అంతా బాక్స్ కూడా రెడీ చేసేయాలి, టిఫిన్ బాక్సు. టిఫిన్ తిందు తీసుకెళ్ళిపోద్ది. ఇంకా నీళ్ళు వస్తాయి మాకు పొద్దున్నే 6:30 కల్లా నీళ్ళు వస్తాయి, మంచినీళ్ళు పట్టుకోవాలి.
ఇవి వచ్చేసి మున్సిపల్ వాటర్ అండి. మేము ఇంట్లో మున్సిపల్ వాటరే వాడతాము. ఫిల్టర్ చేసుకొని ఆ నీళ్ళు అయితే వాడతాము వంటకైనా తాగడానికైనా. ఇవి వాడుతున్నాక బాడీ పెయిన్స్ బాగా తగ్గాయండి. ఇంతకుముందు can water వాడేటప్పుడు అయితే మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఇవన్నీ వచ్చాయి. మున్సిపల్ వాటరు కాగబెట్టుకోవడము లేదంటే ఫిల్టర్ చేసుకోవడము ఇలా చేసి వాడుతున్నాక అసలు కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు చాలా బాగా తగ్గాయి. ఈ ఇంట్లోకి వచ్చిన వాళ్ళ నుంచి ఇవేనండి వాటరు. ఇంకా ట్యాంక్కి కూడా అవే వేయించేస్తాం, మంచినీళ్ళు వేయించేస్తాం. మొన్న గీజర్ క్లీన్ చేసేది కూడా చూపించాను కదా. 8 ఏళ్ళైనా సరే గీజర్ అంతా గార పట్టకుండా అంత బాగుందంటే మనం మంచినీళ్ళు వేస్తాం కాబట్టి గీజర్ కూడా లోపల గార పట్టదంట. మామూలుగా ఉప్పు నీళ్ళు వేసుకునే వాళ్ళకైతే గీజర్ లోపలంతా గార వచ్చేసి ఒక 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒకసారి సర్వీస్ చేయించుకుంటా ఉండాలి. 8 ఏళ్ళైనా సరే మా గీజర్ అయితే ఇంత కూడా గార అనేది రాలేదు లోపల అసలుకి. ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, చాలామందికి యూజ్ అవుద్ది. పెద్ద వ్యూస్ రాలేదు దానికైతే. అందుకని ఏంటంటే మనం ఉపయోగపడే పెడితే వ్యూస్ పెద్దగా రావండి, పనికి మళ్ళీ పెడితేనే వస్తాయి నాకు తెలిసి. పొద్దున్నే డ్యూటీ అని చెప్పాను కదా, నీళ్ళు వచ్చాయి, నీళ్ళు కొట్టుకొని గిన్నెలు తోమేసుకొని ఇంకా మా వాడిని లేపుదామని వచ్చాను.
ఇలా తెల్లారంగానే పెట్టాడు మీ సారు హోంవర్క్. రాయవా?
పాపం మా వాడేమో సెలవులని నిద్రపోతూ ఉంటే వాళ్ళ సారు పొద్దున 6 గంటలకే హోంవర్క్ పెట్టేశాడు రాయమని చెప్పి. ఇంకందుకని లేపుతున్నా వాడిని, లేచి హోంవర్క్ రాసుకోరా టిఫిన్ తినేసని. రాత్రి పాలైతే చల్లేశాను, అవి పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బాగా పేరుతుందండి గట్టిగా, కేంద్రం పాలు తెచ్చుకుంటామా, బాగా గట్టిగా పేరుతుంది, మీగడ కూడా బాగా వస్తుంది. పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మధ్యాహ్నం మనం అన్నం తినే టైం తీసి పైన మీగడ తీసేసి తర్వాత మజ్జిగ చేసేస్తాను వాటిని. పెరుగు ఎక్కువ ఉంటే పెరుగు వాడుకుంటాం, లేదంటే మజ్జిగ చేసేస్తాను. ఆ మీగడే 15 రోజులకు ఒకసారి జిలికేసి వెన్న తీసుకుంటాను. ఆ నెయ్యే ఇంకా మొత్తం ఇంట్లోకంతా వాడుకునేదానికి, ఇంకా బయట కొన్ను, అన్నిటికీ ఆ నెయ్యే వాడతాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే సొరకాయ రొట్టె చేస్తున్నాను. పాపకైతే సేమియా పులిహోర చేయించి బాక్స్ పెట్టేసి పంపించేశాను. ఇంకా మాకైతే సొరకాయ రొట్టె చేస్తున్నాను. ఇది ఆల్రెడీ వీడియో షేర్ చేశానండి, బాగా నచ్చింది కూడా, కామెంట్ కూడా చేశారు కర్రీ ఎలా చేయాలని. దానికి కూడా మళ్ళీ షార్ట్గా తీసేసి అది కూడా పెట్టాను. ఏం లేదు, వెజిటేబుల్స్ ఇలా కట్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక్క గ్లాస్ నీళ్లు వేసేసి ఒక 2 విజిల్స్ రానిస్తే మనకి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉడుకుతాయి. 3 పెట్టామనుకోండి మరీ మెత్తగా బజ్జి బజ్జి అయిపోతుంది. జీరో ఆయిల్ కర్రీ అంటే ఇదేనండి. అంటే ఒక్క చుక్క కూడా నేను ఆయిల్ అయితే వేయను దీంట్లో. కావాలంటే ఒక స్పూన్ నెయ్యి వేస్తా, లేకపోతే అది కూడా లేదు. డైట్ చేసే వాళ్ళకి బాగా పనికొస్తుందండి ఇదైతే. ఎంత కూర పెట్టుకొని అయినా తినేసేయచ్చు. ఒక 2 కానీ 1 కానీ రొట్టె పెట్టేసుకొని ఎక్కువ కూర పెట్టేసుకొని తిన్నామంటే పొట్ట ఫుల్ అయిపోద్ది. వెయిట్ తగ్గుదామని నేను కూడా కొంచెం డైట్ చేస్తున్నాను. కొంచెం తగ్గినాననే అనిపిస్తుంది నాకు కూడా. చూసే వాళ్ళకి ఏమో తెలియదు కానీ నాకు అనిపిస్తుంది కొద్దిగా వెయిట్లెస్గా అనిపిస్తుంది. బాడీ తేలిగ్గా ఉంటే మనకి తగ్గుతున్నట్టు, కొద్దిగా హుషారుగా ఉండాలి కదా.
లేత సొరకాయ అయితే బాగుంటుందండి సొరకాయ రొట్టెకి. కొంతమంది సొరకాయ రొట్టె అంటే ఒట్టి బియ్యపిండి సొరకాయ తురుము వేసి చేస్తారు. నేను రాగులు జొన్నలు రెండు ఆడిపిచ్చి పెట్టుకుంటాను, దాంతో అయితే సొరకాయ రొట్టె చేస్తాను. కర్రీకి అయితే పొయ్యి మీద పెట్టేశానండి. అది విజిల్ వచ్చేలోపు సొరకాయ తురుము పట్టేసుకొని పిండి కలిపి పెట్టుకున్నామంటే కొంచెం నానుద్ది. ఏంటో నైటీల మీద వీడియో తీయాలంటే ఎందుకో నచ్చదు నాకు. కాకపోతే ఇంక పొద్దున్నే చీర కట్టుకోవాలంటే కుదరదు కదా, ఇంకందుకని నైటీ మీదే తీయాల్సి వస్తుంది. కానీ ఇదైతే నాకైతే నచ్చదండి మామూలుగా. ఇంకా వీడియో కోసం రెడీ అవుతూ ఉన్నానంటే మా ఆయనకి టిఫిన్ లేట్ అయిపోతుంది, ఇంక అందుకని సొరకాయ రొట్టె అయితే చేస్తున్నాను. లేత సొరకాయ చెక్కు తీసేసి తురుము పట్టేసి రాగిపిండి జొన్నపిండి మనకి ఎంత పడితే అంత అది వేసేసి కలుపుకోవాలి. మన చపాతీ పిండి ముద్ద ఉంటుంది కదా, అలా కలిపేసుకోవాలి. కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలుగా నానబెట్టినట్టు పెట్టేశామంటే మనకి రొట్టెలు తట్టుకునేదానికి బాగుంటుంది. ఇంకా వాటర్ ఏం వేయాల్సిన పని లేదు దీంట్లో, మనకి సొరకాయలో ఉండే వాటరే సరిపోద్ది. పొద్దున్నే పని అంటే ఒక పనితో కుదరదండి, ఓ పని చేస్తూ ఇంకో పని చూసుకోవాల్సి వస్తుంది. మోటార్ వేసాను, ట్యాంక్ కాస్త నిండిపోయింది. ఇంకా గబగబా పోయేసి మోటార్ ఆపేసి వచ్చి మళ్ళీ సొరకాయ తురుము పడుతున్నాను. పొద్దున్నే 6:30 కరెంట్ పోయేసి 7కి వస్తుంది. ఈలోపు మంచినీళ్ళు కొట్టి పెట్టుకోవాలా. ఇంకా 7 నుంచి 8, 8:30 ఒక్కొక్కసారి అప్పుడు దాకా కూడా మంచినీళ్ళు వస్తూనే ఉంటాయి. ట్యాంకీకి వేసేస్తాం ఆ నీళ్ళు. ఇల్లు కట్టించుకునేటప్పుడే కానీ అయితే మనము మంచినీళ్ళకు కూడా ఇంట్లో ట్యాప్ పెట్టించేసుకుంటే కొట్టుకోవాల్సిన పని ఉండదు. మేము ఇంకా సపరేట్గా ట్యాప్ పెట్టలేదా, ఇంకా అందుకని బోరు పెట్టించేసుకొని కరెంటు పోయినప్పుడు కొట్టుకుంటాం నీళ్ళు మంచినీళ్ళకి తాగేదానికి. అవి ట్యాంకీకి వెళ్ళేదానికి మాత్రం ఇంట్లో స్నానాలకి, బట్టలకి, ఇంకా అన్నిటికీ అవే, ఇంకా వేరే ఉప్పు నీళ్ళు వేసేదిలే. నేను 3 కేజీలు రాగులు, 3 కేజీలు జొన్నలు ఆడిపిచ్చి పెట్టాను. జల్లి పోసి డబ్బాకు పోసి పెట్టాను. అయినా సరే తుట్టొచ్చేసిందండి. ఏందో వేపాకులని రకరకాలు వేస్తే తుట్టె రాదంటారు, కానీ ఇప్పుడు అవన్నీ ఆడేస్తాంలే అని చెప్పి జల్లి పోసేసి డబ్బా పోసా. అయినా సరే మళ్ళీ తుట్టొచ్చింది. పురుగేం రాలేదు కానీ జస్ట్ తుట్టెలాగా వచ్చింది. ఎందుకని మళ్ళీ జల్లి పోసుకుంటున్నా. ఇదొక్కటే కాదు, బియ్యపిండి, శనగపిండి, గోధుమ పిండి అన్నీ కూడా నెలకు ఒకసారి మొత్తం అన్నీ కూడా పిండ్లు ఆడిపిచ్చి పెట్టుకుంటా. చిల్లర సామాన్ తెప్పించుకుంటాం కదా, అప్పుడే ఇవి కూడా తెప్పించేసి మిల్లుకు పట్టించేసి పెట్టుకుంటా. దేనికి దానికి డబ్బాలో పోసి పెడతా. ఇంకా ప్యాకెట్ గోధుమ పిండి అవేం వాడేది లేదండి. ప్యాకెట్ గోధుమ పిండి కంటే కూడా మనకి గోధుమలు ఆడిపించుకున్నవైతే చపాతీలు మనకు రాత్రి చేసి పెట్టుకున్నా సరే మార్నింగ్కి మెత్తగా ఉంటాయి. పిల్లలకి బాక్స్లో పెట్టించినప్పుడు గట్టిగా అవ్వకుండా బాగుంటాయి అవైతే. టేస్ట్ కూడా కొంచెం తీపి అనిపిస్తుంది ఆ గోధుమలతో చేసిన పిండి. కొంచెం ఉప్పేసి ఇంకా నీళ్ళు ఏం పట్టవు, మనం సొరకాయ తురుము పట్టుకున్నాం కదా, కొంచెం గట్టిగా పిసికినట్లు గట్టిగా ఒత్తామంటే దాంట్లో వాటర్ వచ్చేస్తుంది. దాంతో పిండి అయితే కలిపి పెట్టేసుకొని మూత పెట్టుకుంటే ఒక్క 10 నిమిషాలు బాగా నానుద్ది. ఇదైతే రొట్టెలు బాగుంటాయి మెత్త మెత్తగా. దీంట్లోకి కర్రీ అనే కాదు, టమాటా పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఇలాంటివి కూడా చాలా బాగుంటాయండి. అలా చేసుకునేటప్పుడు ఏంటంటే ఇంకా దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము అన్నీ సన్నగా కట్ చేసేసుకొని పిండి కలిపేసుకున్నామంటే మనకు కొంచెం ఘాటు తగులుతుంది పచ్చళ్ళు చట్నీలు తినేటప్పుడు. ఇంకా కర్రీ చేస్తున్నా కాబట్టి నేను ఉత్త సొరకాయ తురుముతోటే చేస్తున్నా.
కర్రీ అయితే 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి ఇదండి ఇలాగా వేసేసి ఉడికించుకున్నాను. దీంట్లో పొడి అయితే ఇంకా శనగపిండి లాంటివి కాకుండా నేను పులుసుల్లోకి పొడి చేసి పెట్టుకుంటా. పప్పులు, కొబ్బరి, ఎండుమిర్చి, తెల్లగడ్డలు, ధనియాలు, మెంతులు అన్నీ వేయించుకొని అది పొడి చేసి పెట్టుకుంటా. అది ఒక 3-4 స్పూన్లు వేసేసి కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసి సిమ్లో పెట్టేసి బాగా ఉడకనిచ్చామనుకోండి, కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి చిక్కబడిపోతుంది కూర కూడా, టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేరే ఏం వేయాల్సిన పని లేదు మసాలాలు ఏమి. ఇదండి నానబెట్టిన పిండి. ఇప్పుడు రొట్టెలు తట్టుకోనాటికి బాగుంటుంది. ఏదైనా కాటన్ క్లాత్ తీసేసుకొని చిన్న చిన్న ఉండలు లాంటివి తీసుకొని మందంగా ఒత్తుకోవాలి. మరీ పలచగా ఒత్తామంటే మనకి చెక్కల్లాగా వచ్చేస్తాయి ఇవి. కొంచెం మందంగానే ఒత్తుకుంటే తినేదానికి బాగుంటుంది. రాగిపిండి, జొన్న పిండితోటి పొడి పిండి అంటే ఇట్లాగా గుడ్డ మీద తట్టేది కాకుండా పొడి వేసుకొని పెద్ద పెద్దవి తట్టుకొని కాలుస్తారు కదా, అది నేర్చుకోవాలండి. అదైతే అది చూసేదానికి కష్టంగా ఉంది, అది మనం చేయగలమా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయాలి అవి కూడా. నేనైతే అవి ఎప్పుడు ట్రై చేయలేదు. భలే తడతారండి చేతితోటి రౌండ్గా పెద్ద పెద్దవి, భలే పొంగుతాయి అవి. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, తినలేదు అవి. అవి ఒకసారి చేయాలి. ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను, సొరకాయ తురుముతోటే చేస్తాను నేను. ఇలా తట్టుకొని పెనం మీద వేసి మంట సిమ్లో పెట్టుకొని అటు ఇటు మూత పెట్టి కాల్చుకున్నామంటే రొట్టెలు చాలా బాగా వస్తాయి. వేడి వేడిగా తింటే బాగుంటాయండి ఇవి. నేను ఎక్కువగా సాయంత్రం పూట చేస్తాను ఈ రొట్టెలు. ఈరోజు ఏంటంటే ఉదయం ఇంకా దోశకి వాటికి ఏం వేయలేదని చెప్పి ఇంకా ఉదయమే చేసేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసైనా కాల్చుకోవచ్చు, లేదంటే ఒట్టి అయినా చేసుకోవచ్చు, బాగానే ఉంటాయి ఇవి. మూత పెట్టేసి మనం కాల్చుకున్నామంటే సిమ్లో పెట్టి బాగా ఉడుకుతుంది పిండి. నేను కూడా ఈరోజు నుంచి డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రొట్టెలు సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకొని ఇలా కర్రీ చేసుకొని వేడి వేడిగా తినండి. టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తెలియాలి కదా. ఇదండి కర్రీ అయితే కొంచెం చిక్కబడింది కదా, ఇంకొక 5 నిమిషాలు ఉంచుకున్నామంటే బాగా చిక్కగా వచ్చేస్తుంది కూర అనేది. ఈ పొడి లేకపోయినా సరే శనగపిండిలో కొంచెం నీళ్లు వేసుకొని అలా కలుపుకొని కూర అంతా ఉడికిన తర్వాత అది వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే అది వేసుకుంటే మనం కొంచెం సాంబార్ పొడి కానీ గరం మసాలా పొడి కానీ ఏమైనా వేసుకోవాలి. నేను వేసిన పొడిలో ఏంటంటే ధనియాలు, మెంతులు అవి వేయించుకున్నాం కదా, ఇంకా వేరే మసాలా పొడులు ఏం వేయకుండా సరిపోతుంది అది. ఇదైతే కొంచెం లేటేనండి, తొందరగా అవ్వదు. ఎందుకంటే మనం సిమ్లో పెట్టి కాల్చాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఫస్ట్ అయితే మా వారికి బాక్స్ అయితే పంపించేస్తున్నా. కర్రీ కూడా అయిపోయింది. ఇవి చేసేసి పక్కన పెట్టేసి నేను కూడా కొద్దిసేపు ఎక్సర్సైజ్ అయితే చేస్తానండి. మనం ఇంట్లో వాళ్ళ కోసమే కాదు, మన కోసం కూడా కొంచెం టైం అనేది పెట్టుకోవాలి కదా.
మనమేం జిమ్ములకు పోవలేదండి, ఇంట్లో ఉన్న వాటితోటి ఎక్సర్సైజ్ అయితే చేసుకోవచ్చు చక్కగా. గిద్దండి స్కిప్పింగ్ తాడు ఉంటుంది కదా, దాన్ని ఇలాగా హ్యాంగర్ అది బట్టలు అవి ఆరేసుకుంటాం కదా, దానికి వేసేసి లాగుతాను నేను. అస్సలు చేతులైతే ఒక 50-100 చేసేలోపు భుజాల కాడ నొప్పి వచ్చేస్తుందండి. నొప్పి వస్తుందంటేనే మనకి అక్కడ కండ కదులుతుందని అర్థం కదా. నాకైతే బాగుంది ఇవి చేసుకుంటుంటే. ఒక 100 చేస్తాను ఇలాంటివి, ఒక 100 చేసేసి నార్మల్ ఎక్సర్సైజ్ చేస్తాను. అంటే చిన్నప్పుడు స్కూల్లో నేర్పించినవి ఉన్నాయి కదా, అవే గుర్తుపెట్టుకొని అవే చేసుకుంటాను. ఒక అరగంట మాత్రం ఏమైనా ఎక్సర్సైజులు చేసుకుంటా. ఇలా సైకిలు, ఏదైనా చిన్న చిన్న ఎక్సర్సైజ్, స్కిప్పింగు అలాంటివన్నీ ఒక అరగంట చేసేసుకొని అప్పుడు టిఫిన్ తింటాను. ఇదండి నా డైలీ రొటీన్. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క కామెంట్ పెట్టండి. ఎలా చేశాను అనేది, వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి రెసిపీతోటి కలుద్దాం. బాయ్ అండి. Thank you.